సుబ్బమ్మదినాని సోపు దెబ్బకు సత్తి నేను ఆపలేను తాపము. మంచిగా నేనంత చౌకైపోయినాను రా. అన్నయ్య మొహం చూసి ఊరుకున్నాను, లేకపోతే నీ కాలు ఎరగొట్టేవాడిని. యాదవా యాదవా.
ఒరే కొబ్బరి, నువ్వు విరగ ఎక్కర్లా, ఊరోళ్ళు ఎట్టాగా ఎరగేస్తారు. పాడుకోతి కూరలు తిందా అన్న పనికిరాదు.
ఎందుకు మంచిగా అంటే నీకంత కోపం?
ఎందుక మొన్న కోళ్ళమ్మ కోడి పెట్టని తరువుకెళ్ళి అది ఎట్టిన గుడ్లని పచ్చడి పచ్చడి కింద దొక్కేసింది.
ఓహో,
నిన్నేమో గంగమ్మ అటక మీదకి ఎక్కి కావేసిన అరటికల్లని ఓలిసి తినేసిందిరా.
అరటిపళ్ళు అంటే దానికి ప్రీతమ్మా.
మరి వట్టి కాయలంటే అబ్బా నా ప్రాణం జిల్లా చూపనాది కానీ నీకేమి సీమ కుట్టినట్టన్నా లేదేరా.
అమ్మా, అమ్మ అబ్బాయిని కొడితే దెబ్బ అమ్మకేగా తగిలేది.
అంతేగాని ఆ అబ్బాయికి మాత్రం బుద్ధి రాదన్నమాట. ఉండు చెప్తాను ఈ పని.
బావోయ్ బావో బావో.
కొట్టమ్మా.
నేను కొట్టలేనని నీకు తెలుసుగా.
అమ్మ బంగారం రా. అమ్మా, నీకు ఊళ్ళో వాళ్ళు ఏమిటి అన్నారని కోపం గాని నేను నెగ్గుకొస్తాగా.
చిన్నమ్మ, అన్న దగ్గర ఏ మాయమంత్రం ఉండదు ఏమో గాని నవ్వుతో గంగమ్మ అన్నాడు. ఆ గయ్యాలి గంగమ్మ ఎన్న పుస్తక కరిగిపోయింది అనుకో, మిగతా అరటి పళ్ళ గెలట్టుకొచ్చి ఒకటొకటే ఒకటొకటే అంజిగాడికి ఇచ్చేసింది.
వారి నోరు ముయ్యిరా కొపిరి, అగ్గి గాలితోడైనట్టు ఆ ఎర్రిమాలోకాన్ని రెచ్చగొట్టడానికి నువ్వు ఒకడవు తయారయ్యావు. నాయనా గోపి, నా మాట వినరా, ఊరోళ్ళు ఉసురు తగిలితే మనం బాగుపడం.
ఏమిటమ్మా?
ఈ అంజిగాడిని ఊరి మీద ఇడిచిపెట్టక నీతో పాటు అడవి కట్టుకుపో.
ఒరే కొబ్బరి, నేను ఎప్పుడైనా అమ్మ మాట అడుగు దాటానంటరా?
ఇంకా నయం, ఆ గోపాలకిట్ట మాట నువ్విటు.
కోనకెళ్దాం.
రే, అడవి నుంచి వచ్చేటప్పుడే చెరోమప్పు రొట్ట పట్టుకురండి, మరి సూడు మేకలకి రెండు రోజులకు మేతకు వస్తుంది.
ఇదిగోనమ్మా, ఇప్పుడే చెప్తుండా, కొట్టేది నేను, మోసేది అడును.
అంతే.
రా.
రే ఉండండి, అన్నాలు అక్కర్లేదా? మూట కట్టుకొస్తా ఉండండి.
అవునమ్మోయ్, అన్నం లేకపోతే ఈ కోతిగడి ప్రాణం కనబడద్ది.
కోత
ఆ కోతి అంటే గుర్తొచ్చింది రోజు, అమ్మకి మళ్ళీ కోపం వస్తుంది. అంచిగండి తీసుకురా వెళ్ళు.
రారా అంజి, రారా రారా.
ఏ మరే పర్వాలా, మన బ్యాక్లకు కూడా కొమ్ములు ఉంటాయిగా, కొమ్ములు.
బావగారు ఎక్కడికో హడావుడిగా బయలుదేరుతున్నారు.
అడిగావు సేకున్న పక్షి.
అడగలేదు, చెప్పాను. అత్తయ్య గారు తక్షణం రమ్మంటున్నారు.
రమ్మన్నారా? ఓహో, ఇంకెందుకు మన పెళ్లి విషయం మాట్లాడటం.
పెళ్ళనేసరికి అంత ఆమదం తాగినట్లు పెట్టా ముఖం.
నీ మొహం అలా ఉంది కనుక. ఆహా పద్మ, నాకు సహాయం చేసి పెట్టు. అమ్మగారు అడిగితే నేను ఎక్కడికో అవసరంగా బయటికి వెళ్ళాను చెప్పు.
రాజా
వస్తున్నానమ్మా.
బావా పదా.
దా, ఆడపిల్ల వెనక మళ్ళీ రావాలి.
రాజా, నేను పిలుస్తున్నానని తెలుసు కూడా తప్పించి తిరుగుతున్నావా?
తప్పించుకుపోవట్లేదమ్మా, సిపాయిలందరినీ సిద్ధంగా ఉండమని చెప్పొచ్చాను. అమ్మగారితో చెప్పొస్తామని వాళ్ళతో చెబుదామని.
సిపాయిలెందుకు? మళ్ళీ వేటకేనా?
అవును మామయ్య గారు, వారం రోజుల క్రితం వేటలో ఒక పెద్ద పులి గాయపడి తప్పించుకుపోయిందట. అది విజృంభించి అడివంతా గగ్గోలు చేస్తుందట. ఎంతమంది ప్రాణాలు తీస్తుందో అని భయపడి ఇప్పుడు ఈ వేట ఏర్పాటు చేశాను. సిపాయిలను సిద్ధం కమ్మన్నాను, వేట మహలు తయారు చేయమన్నాను. వేటలో ఆరితేరిన వాళ్ళను పంపమని అరణ్యంలో ఉన్న మా అన్నగారైన వీరబాహుకు వర్తమానం చేశాను. కత్తులు, కటారులు, ఈటలు, బల్లాలు, రాళ్ళు, రప్పలు, డోళ్ళు. అదేనమ్మా వేట ఏర్పాట్లు.
రాజా, నువ్వు వేట మీద చూపించే ఉత్సాహంలో పదో వంతు నువ్వు మొయ్యవలసిన బాధ్యతల మీద చూపిస్తే ఎంతో సంతోషించుందును.
అదేమిటమ్మా అలా అంటున్నావు? ఈ రాజ్యభారం అతి సమర్థంగా నిర్వహిస్తున్నారు శ్రీ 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 మామయ్య గారు. దేశంలో ధర్మం నాలుగు పాదాలు నడిపిస్తున్నారు. వారు ఉన్నంత వరకు నాకు వేట ఆట విడుపు తప్ప మరేం పని ఉందమ్మా?
నాయనా, వానప్రస్థం స్వీకరించవలసిన వయస్సు నాది. ఇక మీదట ఈ రాజ్యభారం అంతా వహించవలసిన వాడు నువ్వు. నాకున్నది ఒకే ఒక కోరిక, నువ్వు నా చిట్టి తల్లి రాజదంపతులై ఏకసింహాసనం మీద కూర్చుని ఉండగా చూసి ఆనందించాలి. ఆ శుభదినం కోసమే ఎదురు చూస్తున్నా.
మామయ్య గారు, ఈ రాజ్యభారం వహించటానికి నాకు అనుభవము లేదు, సామర్థ్యము చాలదు. నేను పేరుకు మాత్రమే మహారాజు. ఎప్పటికైనా ఈ రాజ్యభారం వహించవలసిన వారు మీరు. ఈ విషయాలు తర్వాత మాట్లాడుకోవచ్చును. మేము జరూరుగా వెళ్ళాలి. వస్తానమ్మా.